నానా అక్కడ పోతాను నానా.
వాకింగ్ నాన్న, వాకింగ్.
నానా ఇట్లా ఇప్పుడు క్లారిటీ బాగా వస్తుంది. ఇక్కడ స్వప్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Jayashankar, welcome to my channel Komera Jayasankar Telugu. Friends, అందరికీ ముందుగా Happy Vinayaka chavaithi శుభాకాంక్షలు. ఈరోజు ఏదో ఒక చిన్న vlog పెట్టేస్తామని ఫ్రెండ్స్, చాలా రోజులైంది, 4 రోజులైంది మళ్ళీ వీడియో పెట్టక.
ఇంకో నాన్న
అందుకని చెప్పేసి మా లోహిత్ నిద్రపోతానే బయటికి తీసుకొని వచ్చి vlog చేస్తున్నాం ఫ్రెండ్స్. నానా లోహిత్,
ఉండు నాన్న, మళ్ళా వచ్చా,
లోహిత్, అరే రే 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 ఎక్కడ?
మళ్ళా వచ్చా.
అబ్బో నానా
వాన వస్తుంది.
నానా హాయ్ ఫ్రెండ్స్. నానా ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు నాన్న, ఇక్కడ చూడు నాన్న. ఏం లేదు
అట్ట కాదులే, వాన పడుతుంది నాన్న, అందుకే నానగుద్దు.
నానా,
అదే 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 చాలులే, బాగుంది.
టోపీ రివర్స్లో పెట్టుకున్నారు మీరు. మైకేల్ జాక్సన్ టోపీ పెట్టాడు ఫ్రెండ్స్ మా వాడు.
ఎక్కడ?
వదిలే నాన్న టోపీ టోపీ. హాయ్ ఫ్రెండ్స్. నానా లోహిత్,
చినుకులు పడుతున్నాయి, ఇట్లా బాగాలేదు.
ఇట్నే కనపడుతుందిలే లోహితు.
స్వప్న మహం అంటాను నాన్న అంటున్నాడు.
చక్క లోపల బనీనేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయకమయ శుభాకాంక్షలు. టోపీ నువ్వు పెట్టుకుంటావా? నువ్వు నీకు ఎంత భయం లేదు నీకు స్వప్నక, నీకు భయం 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 లేదు.
ఈ నాకు టోపీ,
ఏ ఏ
ఈ నాకు టోపీ, ఈ నాకు టోపీ.
ఏ
ఏంటి నా టోపీ?
అట్ట పెట్టుకుంటాం వద్దు.
వద్దా నాన్న? వద్దులే, నాకైతే పడతలకు ఎన్ని కూడా సరిపోతుంది.
నాన్నకు బాగాలేదు.
నాన్న వాడు చూడు నానా, నా టోపీ తెచ్చుకుంటావా? నా టోపీ నానా అబ్బా నానా, పడతలుగా ఎక్కడైనా పడుతుంది నానా.
పడతారు రోజు పోయింది, వాడే తీసినానులే.
అంటే ఈ వానకు నానే తడిగున్నాడు.
నాన్న ఊరుకొద్దు అమ్మ, నీకు కూడా వద్దా?
బయట వాన పడుతుంది. మన లొకేషన్ ఒకసారి మా లొకేషన్ చూడండి ఫ్రెండ్స్.
తీసుకో.
రామలక్ష్మి అక్క, రామలక్ష్మి అక్క, ఒకసారి లైట్ వేయలేదా?
వచ్చే వాన
బా వాన పడుతుంది.
పోదులే మళ్ళా.
బైక్లో పోతుంది లెక్క.
అబ్బా రామలక్ష్మి అక్క బాగా చూపిస్తా. vlog తీసే టైంలో వాన స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మా టామీ ఇంట్లోకి వస్తున్నాడు, ఇంట్లోకి వస్తున్నాడు. ఏమన్నా మాట్లాడతావా? ఉయ్యాల ఊగుతున్నావా?
ఉయ్యాల ఊగుతుంది ఇటు చూడు, లోహిత్ చూడు.
లోహితు యాడికి నానా, యాడికి నానా?
ఏ
ఏ నాకు ఉయ్యాల, నాకు ఉయ్యాల నానా. లోహిత్ ఊగుతాడంట, వాన పడుతుంది నానా.
లేదా స్వప్న, మీరు రెండు పోతాం. ఇదో పట్టుకో, ఇదో కూర్చో
ఈయన లోహిత్ ఊగుతాడంట,
కూర్చో, పట్టుకో, నేను ఉండాలి, నేను పట్టుకుంటాలే.
వర్షం పడుతుంది.
చూడుగా
చాలా ఊగుతున్నావు నాన్న. ఏదో ఒకసారి ఎత్తుకో. చూద్దాం.
ఉయ్యాలు రాలే అంటున్నాడు.
పక్కరా పక్కరా, వద్దులే నాన్న ఉయ్యాలా. నాకు కావాలా ఉయ్యాలా. ఈ తప్పనక్క నాది ఉయ్యాలా.
టామీ టామీ రా, హ్యాండ్
నా ఇక్కడ తిరుగు నాన్న, ఇక్కడ తిరుగు నాన్న. ఇట్లా
తీసుకున్నా. టామీ
ఏమి లోహితు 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 బా సట్టి ఏం సట్టి వేసినాడు బా లోపల బా. నేను అనా ఓహో బ్లూటూతా?
వద్దు నాన్న, బ్లూటూత్ కావాలి. చూడు లోహితు, అద్దరు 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 అంటే పిలిచి స్వప్న, పట్టుకో పట్టుకో పట్టుకోను, ఈడే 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 ఉండు, పట్టుకో పట్టుకోను.
ఎక్కడన్నా ఎక్కడ నానా? దర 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 దర.
ఇందాక మా ఫ్యామిలీలోకి ఇది టామీ రాలేదు, ఇప్పుడు వచ్చింది.
Tammy Tam Tam
టామీ చాలులే టామీ, ఇంకా
Tammy hand, Tammy Tammy hand, ఇక్కడ ఇక్కడ హ్యాండ్.
హ్యాండ్ అక్కడ టామీ అడిగింది.
చూడండి ఫ్రెండ్స్, మా టామీ హ్యాండ్ ఎంత బాగా ఇస్తాడు. టామీ ఇంకోసారి హ్యాండ్. చూడండి ఫ్రెండ్స్, చెప్పిన వాడు బాగా వింటాడు. టామీ జంప్, టామీ జంప్. చూడండి ఫ్రెండ్స్, జంప్ అంటే జంప్ బాగా ఇస్తాడు. రే చేతులు కడుక్కోవాలరా నువ్వు, నేలకు చేయి నాకితే. చిచి చిచి చేయి కడుక్కోవాలా టామీ. నానా అక్క జుట్టు పీకాక నానా. ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ నువ్వు ఆ ఎనికన్నా ఓ నానా.
ఆడపోయినా వాడు వదిలిపెట్టాడు,
ఇట్రా ఇట్రా ఇట్రా
అటు తిరుగుతావు.
అనిపే ఓకేనా?
ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మా వీడియో కనుక చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో స్టాప్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం వస్తుంది. కాకపోతే ఫ్రెండ్స్ అందరికీ మరొకసారి హ్యాపీ వినాయక చవితి. మనందరికీ హ్యాపీ వినాయక చవితి బాగానే జరిగింది. కానీ కాకపోతే విజయవాడలో ఫ్రెండ్స్ చాలా మందికి చాలా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. అలాంటి రోజులు, అలాంటి కష్టం ఎవరికి రాకూడదు అని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ వాళ్ళకి ఎవరైనా తొందరగా సాయం చేసి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాంటి కష్టం అయితే ఇంకెవరికి రాకూడదు ఫ్రెండ్స్. పాపం నీళ్లు లేక, చిన్నపిల్ల వాళ్ళు అన్నం పాలు లేక, వాళ్ళ తల్లులకు అన్నం లేక చాలా నరకం అనుభవించినారు ఫ్రెండ్స్. మేము నానిపోతాను వర్షంలో.
మా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
పాపం వాళ్ళ పరిస్థితి అయితే ఘోరం. వాళ్ళకి పడుకోవడానికి రగ్గులు లేక, కింద ప్లేస్ లేక, వానకు నానిపోయి చిన్నపిల్లలకు అన్నం పాలు లేక, పిల్లలకు అన్నం లేక మరీ ఘోరం. అలాంటి పరిస్థితి అయితే మరి ఎవరికి రాకూడదు, రాకూడదు, రాకూడదు అని కోరుకుంటూ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్. మేము నానిపోతాను. వర్షం ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఓకే, మరొక
మా అవ్వ చూడండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అందరికి.
రామలక్ష్మి అక్క పాపం వానకు నానుతుంది. ఒకసారి వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎట్ట వస్తుందో.
ఈ వర్షం పడే కొద్దీ అక్కడ విజయవాడలో నీళ్ళు ఎక్కువ అవుతుంటాయి
పాపం వాళ్ళ పరిస్థితి అయితే చాలా ఘోరం.
లేవా? వాన పడే కొద్దీ చూడు ఎంత వాన పడుతుందో మనకి, ఇంకా వాళ్ళకి ఇంకా పెద్ద వాన పడుతుంది.
మొత్తానికి అయితే నానిపోయినాం ఫ్రెండ్స్. కాదు, వాళ్ళతో పోల్చుకుంటే మన నాన్నడు నాన్నడు ఉంది. వర్షం ఫుల్గా పడుతుంది. మా పూల చెట్లు అయితే బాగా నానుతున్నాయి. ఇందాకే నీళ్ళు పట్టినాం ఫ్రెండ్స్, ఇందాకే నీళ్ళు పట్టేసినాం. కాకపోతే మళ్ళీ వాన వస్తుంది. వాన రావడం చాలా మంచిదే, కాకపోతే మరీ ఎక్కువైతే మరీ సమస్యలు కూడా వచ్చాయి. ముఖ్యంగా అయితే విజయవాడ వాళ్ళ పరిస్థితి చాలా చాలా ఘోరం. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు.
విజయవాడలో అట జరగడం చాలా బాధాకరంగా ఉంది. కాకపోతే చాలా మంది ఎవరో ఒకరు ముందుకు వచ్చిన ఫోన్ నెంబర్ ఇచ్చి బ్యాంకుకు ఏమంటే ప్రతి ఒక్కరు వాళ్ళకి తోచినంత 500 గానా 300 గానా పేదలందరూ వాళ్ళకి దయచేసి సాయం చేయాలని కోరుకుంటున్నాను.
బా అయ్యాల పొద్దు వచ్చిన వాన, అయ్యాల పొద్దు వచ్చిన చుట్టాలు అప్పుడప్పుడే పోరంట. కరెక్టే. వానలో నానాలంటే మాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూన్నాను అసలు వర్షం
ఏమో మీరు సంవత్సరం పుట్టిన లేవు.
కండాలేదు నన్ను. నేను నానిపోతాను, వద్దుకున్నాను చాలు.